ఉన్నట్టు చెప్పడం ఇక్కడ ఆరో పేజీలో మీరు చూస్తే ఒకసారి ది టెస్టింగ్ ల్యాబ్స్ హ్యావ్ బీన్ ది స్ట్రెంగ్ అసోసియేట్ సిఎఫ్ సిఎఫ్టిఆర్ఐ సెంట్రల్ ఫుడ్ టెక్నాలజీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ టు స్ట్రెంగ్ ది టెస్టింగ్ ప్రాసెస్ ఫర్దర్ ది టీడీ ఇనిషియేటెడ్ సో అండ్ సుబేషర్ అంటే సిఎఫ్టిఆర్ఐ అసలు ఏమీ లేదు మన వాళ్ళు ఫుడ్ టెక్నాలజీకి సీఎఫ్టిఆర్ఐలో పనిచేసిన ఒక వ్యక్తి రిటైర్ అయితే అతను తీసుకొని టెస్టింగ్ పెట్టుకున్నారు వాళ్ళతో అసోసియేషన్ పెట్టుకొని మేము పనిచేస్తున్నామని తప్పుడు చెప్పే పని అంటే ఒక ప్రధానమంత్రికి రాసే లెటరు బాధ్యత లేకుండా రాయడం రాసి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన మీరు చూస్తే ఎంత టూ మచ్ అంటే ఈ పేరా చూసినప్పుడు Sir, I would like to point out another issue that exposes the insincere and callous attitude of Mr. Naidu. From the facts that we have made public, it appears that uh, samples from a ghee tanker that had reached Tirumala 12th July 24 had appeared to be questionable quality and could not pass the three tests on examination and samples of the same were sent to the NDDB Calf. లాబొరేటరీ ఆన్ సెవెంటీన్ జూలై ట్వంటీ ఫోర్ అండ్ ది ఫైండింగ్ అనాలిసిస్ వర్ రిపోర్టెడ్ ఆన్ ట్వంటీ థర్డ్ జూలై ట్వంటీ ఫోర్ ఇట్ ఈజిల్లీ అడల్టరేట ముందు నాలుగు ట్యాంకర్లు ఎక్కడ పోయినాయండి ఎవడో అంటే అబద్ధాలు చెప్పడానికి కూడా హద్దే లేకుండా మహాడేస్తున్నాడు రేపు ఒక ప్రధానమంత్రికి రాస్తున్నావు ఒక బాధ్యత కలిగిన ప్రధానమంత్రి నువ్వు ఒక ఎమ్మెల్యేవి ఒక మాజీ ముఖ్యమంత్రివి బాధ్యత లేదండి రాసేటప్పుడు నాలుగు ట్యాంకర్లు వచ్చాయి నాలుగు ట్యాంకర్లు చెప్పారు చెప్పినా ఏం డౌట్ వచ్చింది ఎన్డీడీబీ పంపి ఎన్డీడీబీ పంపించారు ఎన్ఏల క్రెడిషన్ చేశారు చేసిన తర్వాత ఎస్టాబ్లిష్ చేశారని చెప్పినా మళ్ళా ఇది మాట్లాడే పరిస్థితికి వచ్చాడు హవ్ ఎవర్ మిస్టర్ నాయుడు యాక్టింగ్ విత్ టోటల్ టు స్ట్రాంగ్ రిలీజియస్ సెంటిమెంట్స్ నాకు రిలీజియస్ సెంటిమెంట్ లేదు ఈయనకి రిలీజియస్ సెంటిమెంట్ ఉంది రాముడు తల రాముడి తలదీసేస్తే నేను అక్కడ ఏం జరిగిందో కనుక్కొని ప్రొటెస్ట్ చేద్దామని వెళితే రామతీర్థం నా మీద కేసులు పెట్టి పోనీయకుండా చేశారు అలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు మీరు చేసి దేవుళ్ల పైన దాడులు చేసి అడ్డొచ్చిన వాళ్ళపై కేసులు పెట్టి ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడ ఇంకోటి రాస్తాను నా మీద ది ఇనాక్షన్ ఆఫ్ మిస్టర్ నాయుడు ఫర్ ది పీరియడ్ ఆఫ్ టూ మంత్స్ కన్వేస్ దట్ ఈ డిడ్ నాట్ బిలీవ్ దట్ ది గీ వా అడల్టరేటెడ్ ఫిజికలీ విత్ అనిమల్ ఫ్యాట్ ఫైండింగ్ ఆఫ్ క్వశ్చనబుల్ క్వాలిటీ వాజ్ మేడ్ ఇన్ ది ప్రాసెస్ ఆఫ్ రుటీన్ ది ప్రోటోకాల్ టోటలీ కన్ఫ్యూజ్ ఈ లెటర్ చదివితే అతనికి ఎన్నో కాంట్రడిక్షన్స్ రాసుకునే పరిస్థితికి వచ్చారు ది ఎలిగేషన్ మేడ్ బై మిస్టర్ నాయుడు ఈజ్ ప్యూర్లీ అండ్ స్టేట్మెంట్ అండ్ బ్లాక్ అండ్ లై మేడ్ ది పీపుల్ పొలిటికల్ నీడ్స్ పొలిటికల్ ఎండ్స్ అంటే ఏ విధంగా మాట్లాడుతున్నాడు ఒక పద్ధతి లేకుండా అనేదానికి ఇవన్నీ ఉదాహరణలు ఫైనల్గా మీరు ఒకసారి చూస్తే ఇతని బిహేవియర్ చూస్తే నా మీద ప్రధానమంత్రి రాసిన దాంట్లో సార్ మిస్టర్ నాయుడు ఏ పెథలాజికల్ అండ్ హ్యాబిచువల్ లయర్ యా స్టాప్డ్ సో లో స్టూప్డ్ సో సో లో లీ హెట్ ది బిలీవ్స్ ఆఫ్ క్రోర్స్ ఆఫ్ పీపుల్ ప్యూర్లీ ఫర్ పొలిటికల్ ఆబ్జెక్ట్ నాకేం పొలిటికల్ ఆబ్జెక్ట్ అండి తొంభై మూడు పర్సెంట్ గెలిపించారు అందరం గెలిచాం వంద రోజులు కూడా కాలేదు ఇస్ యాక్షన్ హావ్ ఇండీడ్ లోయడ్ నాట్ స్టేచర్ చీఫ్ మినిస్టర్ బట్ దట్ ఆఫ్ ఎవ్రీ పబ్లిక్ లైఫ్ అండ్ ఆల్సో సాంక్టి ఆఫ్ ది వర్ల్డ్ రినవ్డ్ అండ్ ఇట్స్ ప్రాక్టీసెస్ సార్ the entire country looks to you at this crucial juncture. it is very imperative that mr. naidu be reprimanded in severest way for, for his shameless act of spreading lies and the truth be brought to light. sir, this would help allay the suspicions that naidu has created the minds of the crores of hindu devotees and restored their faith in the sanctity. ఆఫ్ ది అంటే ప్రధానమంత్రి సర్టిఫికేట్ ఇచ్చేసి వాళ్ళ నువ్వేం చేయలేదా నువ్వు బాగా చేసావు ప్రసాదంలో అనిమల్ ఫ్యాక్టరీ పర్వాలేదు నువ్వు గొప్పవాడని చెప్పి ప్రధానమంత్రి వాళ్ళు బట్ దిస్ ఏంటి ఇది యాటిట్యూడ్ ఏంటి ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే నేను ఎన్నోసార్లు చెప్పాను ఎలాంటి వాళ్లతో రాజకీయం చేయడం ఎలాంటి పొలిటికల్ పార్టీలుంటే అలాంటి పొలిటికల్ పార్టీలతో సమాధానం చెప్పడం కూడా జాతికే అవమానం అలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి సిగ్గు ఎగ్గు లేకుంటే భయం లేకుంటే ఏమనుకుంటారో కొడతారేమో జరిగింది ఎవరి బడి తిన్నవాళ్ళు ఆ ప్రసాదాన్ని తిన్నవాళ్లకు మర్చిపోతారండి ఆ భోజనం తిన్నవాడు ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకున్నారు దేవుని దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారండి ఆడవాళ్ళని ఇష్టప్రకారం తోయడం ఒకటి కాదు ఇష్టానుసారంగా జరిగే పరిస్థితి వచ్చింది ఇది ఒక విధంగా చెప్పాలంటే భగవంతుడికి తెలుసు ఇవన్నీ వెంకటేశ్వర స్వామికి ఆయన్ని ఆయన కాపాడుకోగలుగుతాడు ఆయన పవిత్రతను ఎవ్వడూ మలినం చేయలేడు మనం మలినం చేస్తున్నాం అనుకుంటే ఆ మలినం చేయాలనే ప్రయత్నం చేసే ఎవరైనా సరే పనిష్మెంట్ తీసుకోవాల్సిందే